హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా వరకు అయితే ఎన్ని ఎకరాల వరకు అయితే జమ చేశామని చెప్పింది కదా. తాజాగా 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు ఉన్న రైతులకైతే ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి మంత్రి తుమ్మల నాగేశ్వర్. అయితే గత ప్రభుత్వంలో ఎకరానికి 10,000 రూపాయలు రెండు సీజన్లు అయితే రిలీజ్ చేసేవారు. తాము అధికారంలోకి వచ్చిన వెంటనే ఎకరానికి 15,000 రూపాయలు రెండు సీజన్లో వేస్తామని చెప్పారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొదటి సంవత్సరం కానుకగా రైతు బంధు అనేది ప్రభుత్వం ఎలక్షన్ టైంలో వచ్చేసి 7,800 కోట్లు ఎలాంటి రూల్స్ లేకుండా రిలీజ్ చేశారు. మొదటి సంవత్సరం కానుకగానే తెలంగాణలో గత ప్రభుత్వం లాస్ట్ చివరి సంవత్సరంలో రైతు రుణమాఫీ చేశారు. కానీ తాము అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలో రైతు రుణమాఫీ 21,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో 2 లక్షల లోపు రుణమాఫీ అయితే చేశామని. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా విషయంలో రెండో సంవత్సరం కానుకగా తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా సొమ్ము అనేది అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా విడతల వారీగా రైతు భరోసా సొమ్ము అనేది నిధులు జమ చేస్తూ ఉన్నారనమాట. తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసి నేడు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా అనేది తాజా సమాచారం ఏంటి, నేటి వరకు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయింది. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇందిరమ్మ ఇళ్లకు ఉచిత ఇసుక సప్లై చేస్తారా చర్యలు తీసుకోవాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు కోమటిరెడ్డి అయితే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అధికారులు అయితే ఆదేశించడం జరిగిందనమాట. ఉమ్మడి జిల్లాలో ప్రభుత్వ పథకాల తీరుపైన గురువారం ఖమ్మం కలెక్టర్తో మంత్రులు అయితే సమీక్ష నిర్వహించడం జరిగిందనమాట. సో రాష్ట్రంలో ఇప్పటికే తెలంగాణలో అర్హులైనటువంటి వారందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్లు పట్టాలు అందిస్తామని మొదటి విడత ఇచ్చామని, రెండో విడత కూడా ఆల్రెడీ కొన్ని గ్రామాల్లో పట్టణాల్లో అయితే ప్రభుత్వానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆ గ్రామ పంచాయతీ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తున్నారన్నమాట. తాజాగా వచ్చేసి ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి 1000 ఇండ్ల వరకు స్లాబ్ వరకు అయితే పూర్తయిందట. మనకు జూన్ 2 తారీఖు నుంచే ఈ డబ్బులు అనేది దాంతోపాటు గృహప్రవేశాలు కూడా నిర్వహించే అవకాశాలు ప్రభుత్వం చర్యలు వేగవంతం చేయడం జరిగిందనమాట. సో తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఇప్పటికే ఏదైతే ఆ రైతులకు సంబంధించి పంటల మార్పిడితో మేలైతే ఉంటుందన్నమాట. ఒకే రకమైన పంటల సాగుతో భూసారం క్రమంగా తగ్గుతుందని వ్యవసాయ శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. దీని ఫలితంగా దిగుబడి క్షీణిస్తుందని, అన్నదాతలు తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉందని పేర్కొంటున్నారన్నమాట. ఇందుకు సంబంధించి ఎందుకంటే చీడపీడలకు అడ్డుకట్ట వేయాలంటే ఒక పంట ఒకే పొలంలో వరుసగా పండించడం వల్ల చీడపీడలు వృద్ధితంగా అధికం కావడానికి అనుకూల పరిస్థితి ఉంటుందండి. పురుగుల జీవిత చక్రం నిరాటంగా ముగించుకొని తీవ్ర హాని కలిగించే స్థితికి చేరుకుంటుందని శాస్త్రవేత్తలు అయితే చెప్తున్నారన్నమాట. ఇక తెలంగాణలో ఇప్పటికే జూన్ నెల అనేది త్వరలో ప్రారంభమైతే దుక్కులు అనేది ఇప్పటికే సిద్ధం చేసుకుంటున్నారు. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే నకిలీ విత్తనాలు, బెడద లేకుండా, అదేవిధంగా నాణ్యమైన విత్తనాలు అందుబాటులో, ఎరువులు, మందులు ఇవన్నీ కూడా సిద్ధం చేయాలని చెప్పేసి అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇటీవల కాలంలో రైతు భరోసా డబ్బులు అనేది రైతుల ఖాతాలో అయితే జమ చేస్తూ వచ్చింది కదా. తాజాగా నేడు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. నాది ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతుంది, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదామండి. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ధరణి స్థానంలో రాష్ట్ర సర్కారు ప్రతిష్టాత్మక భూభారతి చట్టాన్ని అయితే అమలుకి తెచ్చిందనమాట. ఈ పథకం అమల్లో భాగంగా జిల్లాకు ఒక మండలాన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద ఎంపిక అయితే చేసింది. సో ఇక రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలకు సంబంధించి ప్రభుత్వం అనగా విస్తరించాలని తెలంగాణ రాష్ట్రంలో జూన్ 2 తారీఖు నుంచి కొత్త విధానాన్ని కూడా తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తుంది. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 10 రోజుల్లోనే రైతు భరోసా పంపిణీ. ఇక ఏడాది 15 రోజులుగా ముందే వానాకాలం సాగు ప్రారంభమైన నేపథ్యంలో అన్నదాతలు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. 4 ఎకరాలు అంతకంటే మించి సాగు భూమి ఉన్న రైతులకు రైతు భరోసా మరో 10 రోజుల్లో అయితే జమ చేస్తామని చెప్పారు. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం జూన్ నెలలోనే మనకు డబ్బులు అనేది రిలీజ్ చేస్తారనమాట. ఖరీఫ్ సీజన్ వరి నాట్లకు ముందే రైతుల ఖాతాల్లో రైతు భరోసా నిధులు అనేది జమ చేయనున్నట్లు ప్రకటించారు. ఈ మేరకు రైతు భరోసా పథకం పైన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేశారు. ఇప్పటివరకు 3.5 ఎకరాల వరకు భూమి కలిగి ఉన్న రైతులకు మాత్రమే ఈ పెట్టుబడి సాయం అయితే అందించగా మరో 10 రోజుల్లోనే 4 ఎకరాలు లేదంతకంటే ఎక్కువ భూమి ఉన్న రైతుల ఖాతాల్లో నిధులు జమ కానున్నాయన్నమాట. ఏడాది 15 రోజుల ముందే వానాకాలం సాగు ప్రారంభమైన నేపథ్యంలో అన్నదాతలకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. 4 ఎకరాలు అంతకంటే మించిన సాగు భూమి ఉన్న రైతులకు రైతు భరోసా మరో 10 రోజుల్లో పంపిణీ చేయనుంది. ఖరీఫ్ సీజన్లో వరి నాట్లకు ముందే ఆ రైతుల ఖాతాలో రైతు భరోసా నిధులు జమ చేయనున్నట్లు ప్రకటించిందనమాట. ఈ మేరకు రైతు భరోసా పథకం పైన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేశారు. ఇప్పటివరకు 3.5 ఎకరాల వరకు భూమి కలిగిన రైతులకు మాత్రమే ఈ పెట్టుబడి సాయం అయితే అందించగా మరో 10 రోజుల్లో 4 ఎకరాలు లేదా అంతకంటే ఎక్కువ భూమి ఉన్న రైతులకు ఖాతాల్లో కూడా నిధులు అయితే జమ కానున్నాయన్నమాట. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రైతు భరోసా అనేది ప్రభుత్వం ఇప్పటి వరకు 3.5 నుంచి 4 ఎకరాల లోపు జమ చేయడం జరిగింది. ఇందుకు సంబంధించి 4,100 కోట్ల అనేది రైతు భరోసా సొమ్ము అనేది రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా అనేది నేడు తెలంగాణలో ప్రతి 2 నుంచి 3 రోజులకు ఒకసారి 100 నుంచి 200 కోట్లు అయితే రైతు భరోసా సొమ్ము అయితే జమ అవుతుంది. కాబట్టి మీ ఫోన్లో కూడా మెసేజ్ అయితే వస్తాయి. ఎవరికైతే పెండింగ్ డబ్బులు పడకుండా ఉన్నాయో టెక్నికల్ ఇష్యూ వచ్చిన వారికి, కొత్త వారికి సైతం ఫోన్లో మెసేజ్ అయితే వస్తాయన్నమాట. చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఏదైతే నిరుద్యోగులకు స్వయం ఉపాధి అవకాశాలు కల్పించేందుకు చేపట్టిన రాజీవ్ యువ వికాస్ పథకంలో అమల్లో సివిల్ స్కోరుకు సంబంధించి గందరగోళం నెలకొంది. పథకానికి 50,000 నుంచి 4 లక్షల వరకు రుణాలు సబ్సిడీ అందించేందుకు ప్రభుత్వం ఉద్దేశించిన సంగతి. అయితే రుణాలకు అర్హత నిర్ణయంలో సివిల్ స్కోర్ ప్రమాణం పైన విభిన్న వాదనలు అయితే వినిపిస్తారు. కలెక్టర్లు బ్యాంకులతో నిర్వహించిన సమావేశంలో రుణాలకు అర్హులకు ఎంపిక చేసేందుకు సివిల్ స్కోర్ ప్రధానంగా ప్రమాణంగా పరిగణిస్తామని అధికారులు పేర్కొంటున్నారు. ప్రత్యేకించి సివిల్ స్కోర్ అనేది 700 లేదా అంతకంటే ఎక్కువ ఉన్న వారు మాత్రమే ఈ పథకం కింద అర్హులని వారు స్పష్టం చేస్తున్నారు. గతంలో తీసుకున్నటువంటి రుణాలు చెల్లింపుల ఆధారంగా లోన్ హిస్టరీ, సివిల్ స్కోర్ వివరాలు బ్యాంకుల నుంచి సేకరించేందుకు చర్యలు చేపట్టినట్లు తెలుస్తుంది. ఈ క్రమంలో తక్కువ సివిల్ స్కోర్ ఉన్నటువంటి దరఖాస్తులను అర్జీలు తిరస్కరణకు గురయ్యే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. మరోవైపు పథకానికి సివిల్ స్కోర్ అవసరం లేదని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క స్వయంగా ప్రకటించారు. ఈ సామాజిక మాధ్యమంలో సివిల్ స్కోర్ అవసరం అనే ప్రచారం తప్పుడని, ఈ పథకం ద్వారా కొత్తగా దరఖాస్తుదారులకు రుణాలు అందించడమే ప్రభుత్వ లక్ష్యమని ఆయన స్పష్టం చేశారు. ఈ విరుద్ధమైన ప్రకటనలతో కారణంగా లబ్ధిదారులకు తీవ్రమైనటువంటి గందరగోళం నెలకొంది. ఇక జగిత్యాల జిల్లాలో అస్పష్టత, యువత నిరసన వ్యక్తం చేస్తున్నారన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే 2 తారీఖున 5 లక్షల మంది లిస్ట్ అనేది రిలీజ్ చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఎంతమందికి వస్తుంది, ఎవరెవరికి వస్తుంది, ఎవరెవరికి రాదని చెప్పేసి అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఫైనల్ లిస్టు సిద్ధం, ఎమ్మెల్యేలదే ఫైనల్ నిర్ణయం. రాజీవ్ వికాసం పథకాన్ని దరఖాస్తు చేసుకున్న వారిలో ఇప్పటికే ఆయా బ్యాంకులకు సంబంధించిన అధికారులు అర్హత కలిగిన వారి పేర్లను తిరిగి ఆయా నియోజకవర్గ ఎమ్మెల్యేలకు పంపించారు. ఇందులో ఆయా నియోజకవర్గ ఎమ్మెల్యేలు అర్హత కలిగిన బ్యాంకర్లకు పంపించి పేర్లు తుది జాబితాను సిద్ధం చేశారు. కాగా బ్యాంకర్లు తమ నిబంధనల మేరకు అర్హత కలిగిన వారి జాబితాను సిద్ధం చేసి ఎమ్మెల్యేలకు పంపించారు. జూన్ 2వ తేదీన పథకంలో అర్హత కలిగిన సంబంధించిన కొనసాగుతుందన్నమాట. ఇక పౌరవులకు ఆస్కారం లేదని బ్యాంకర్లు ఫైనల్ చేసిన ఆయా నియోజకవర్గ ఎమ్మెల్యేలకు పంపించి వాళ్ళు తుది ఫైనల్ చేసిన వారి పేరును ఆయా నియోజకవర్గ ఎమ్మెల్యేలు తిరిగి బ్యాంకుల జాబితాను పంపిస్తారనమాట. సో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా రాజీవ్ వికాసం సంబంధించి మొదటి 2 విడతలకు సంబంధించి మాత్రమే ఏదైతే ఆ రాజీవ్ వికాసం సంబంధించిన స్కీమ్ డబ్బులు అనేది ప్రభుత్వం చేయడానికి 8,000 కోట్ల రూపాయలు ఖర్చు చేయడం సిద్ధంగా ఉంది. అక్టోబర్ 2 తారీఖు లోపు 5 లక్షల వరకు వారిగా నిధులు అనేది జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది.